Friends, good morning, welcome back, Jai Hind. మనోళ్ళందరికీ ట్రేడ్మెన్కి జీడీకి మధ్యలో అసలు తేడా ఏముంటుంది, ఏ జాబ్ ఆరాంగా ఉంటుంది, సాలరీ ఇద్దరికి సేమ్ ఉంటుందా లేదా అనేది ఒక చిన్న డౌట్ ఉంది. దాని గురించి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తా. ఎట్లా అంటే ఒక చిన్న క్లారిటీ ఇస్తా. ఎట్లా అంటే ట్రేడ్మెన్ అనేవాళ్ళు, ట్రేడ్మెన్ దాంట్లో మోస్ట్లీగా ఎవరిని ట్రేడ్మెన్ అని అంటారంటే మిగతావన్నీ కూడా వీటిని ట్రేడే అంటారు. ఈ ఈ జీడీ అనే ప్లేస్లో C constable, G D, constable, cook ఇట్లాంటి వాటిని ట్రేడ్ అంటారు. మన పనిని సూచించేది, అతను ఏం వర్క్ చేయగలడనే దాన్ని సూచించాలని ట్రేడ్ అంటారు అనమాట. అతని ట్రేడ్ ఏంటి, టెక్నికల్ ట్రేడ్. ట్రేడ్ ఏంటి జీడీ, ట్రేడ్ ఏంటి సఫాయి కర్మచారి, ట్రేడ్ ఏంటి కుక్కు, ఈ రకంగా అన్నమాట. అయితే వాళ్ళకు వీళ్ళకు మధ్యలో తేడా ఏముంటుంది, వాళ్ళకన్నా వీళ్ళకి జీతాలు ఎక్కువ ఉంటాయా, వాళ్ళకు రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుందా, రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుందా, వీళ్ళకి రెస్పెక్ట్ తక్కువ ఉంటుందా అనే దాని గురించిన డౌట్స్ చాలామందికి ఉన్నాయి అన్నమాట. రెస్పెక్ట్ గురించి అన్నమాట ర్యాంక్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ ర్యాంక్లే అన్నమాట. కానిస్టేబుల్గా జీడీ భర్తీ అవుతాడు, కానిస్టేబుల్గా కుక్కు భర్తీ అవుతాడు. వీళ్ళ పే స్కేల్ అనేది సేమ్ అన్నమాట. ఇప్పుడు అంతకుముందు ఒక లెవెల్ అనేది తక్కువ ఉండేమన్నమాట, ఒక గ్రేడ్ పే తక్కువ ఉండే, ఇప్పుడు అందరికీ ఈక్వల్గా చేసిండు. అయితే ఆ జీడీని పోల్చుకుంటే ఈ కుక్ పోస్టే కావచ్చు, వాటర్ కెరియర్ పోస్టే కావచ్చు, దోబీ కావచ్చు, ఇంకొకటి ఈ సబ్ తర్వాత వచ్చేసి సఫాయి కర్మచారి కావచ్చు, వీళ్లకు జీడీ కన్నా ఆరాం డ్యూటీ ఉంటుంది అన్నమాట. ప్రమోషన్లు చూసుకుంటే మాత్రం వీళ్ళకి కొంచెం ఇప్పుడు అవుతున్నాయి ప్రమోషన్స్ అనేవి. మా అప్పుడైతే మొన్నటిదాకా అయితే ప్రమోషన్ అనేది వీళ్ళకి లేకుండే, కానిస్టేబుల్గా ఉండేవాడు కానిస్టేబుల్గానే ఉండేవాడు అన్నమాట. కొన్ని ట్రేడ్లలో ఉండే, ఎట్లా అంటే మా దాంట్లో కోబ్లర్ ఈ పోస్ట్లో మాత్రం ప్రమోషన్స్ ఉండే, ఇక మిగతా వాళ్ళకి ప్రమోషన్స్ లేకుండే. ఇప్పుడు అనేది ప్రమోషన్స్ అందరికీ అయినాయి, వీళ్ళు కూడా ప్రమోషన్స్ వెళ్తూ ఉన్నారు, హవల్దార్లు అవుతూ ఉన్నారు. ఇంకొక పోస్ట్ కూడా నేను చెప్పిన కోబ్లర్ అనేది, ఈ మోచి అనేది ఒకటి కూడా ఉంటుంది అన్నమాట. వీ వీళ్ళకి ఏంటంటే పర్టికులర్ వాళ్ళ ప్లేసెస్ అంటే వాళ్ళ షాప్స్ ఉంటాయి అన్నమాట. ఈ మోచి షాప్ అనే షాప్ అనేది, కోబ్లర్ షాప్ అనేది, బార్బర్ షాప్ అనేది, ఈ బార్బర్ చెప్పలేదు ఇంతకుముందు, బార్బర్ అనేటను బార్బర్ షాప్కి, దోబి అనే దోబి షాప్ ఉంటుంది. ఈ సఫాయి కర్మచారి అనే అతను డైలీ సాఫ్ సఫాయి చేస్తూ ఉంటాడు క్యాంపుదంతా. కుక్ అనే అతను ఏదైతే మెస్సెస్ ఉంటాయో దాంట్లోకి వెళ్తాడన్నమాట. అంటే రకరకాల మెస్సెస్ ఉంటాయి దీంట్లో. నేను అంతకుముందు కూడా చెప్పిన ర్యాంక్ వైజ్ ఉన్న మెస్సెస్ని ఏమంటారు అనే వాటి గురించి చెప్పిన. కానిస్టేబుల్ నుంచి హవల్దార్ వరకు, ఏఎస్ఐ నుంచి ఎస్ఎం వరకు, అసిస్టెంట్ కమాండెంట్ నుంచి మిగతా ఆ మెస్సెస్ని ఏమంటారు, వాళ్ళ అకామిడేషన్ ఎట్లుంటుంది అనే దాని గురించి కూడా నేను అంతకుముందు ఒక వీడియో చేసిన. అయితే మనం ట్రేడ్మెన్స్ గురించి, మన ssc GD గురించి మధ్యలో మాట్లాడుకుంటే, జీడీ కన్నా కొంచెం ఆరాం డ్యూటీ అన్నమాట వాళ్ళది. కాకపోతే డైలీ వర్క్ కంపల్సరీ చేయాలి, డైలీ వర్క్ కంపల్సరీ చేయాలి. వాళ్ళకు మూమెంట్ తక్కువగా ఉంటుంది, వాళ్ళు ఎక్కడానికి ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. ఎప్పుడన్నా ఎలక్షన్ డ్యూటీలు, అవుట్ డ్యూటీలు వెళ్ళడానికి వెళ్తే, ఎప్పుడన్నా ఒక కంపెనీ వెళ్తే ఒక మెంబర్ వెళ్తాడు అనమాట, ఒక సఫాయి కర్మచారి, ఒక దోబి, ఒక దోబి వెళ్తాడు.
వీళ్ళైతే కంపల్సరీ వెళ్తారు. ఇట్లాంటి మూమెంట్స్లో మాత్రం బార్డర్కి వెళ్తే బార్డర్కి కూడా వెళ్ళాల్సి ఉంటుంది వీళ్ళు, కంపెనీ హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందో. కానీ మిగతా టైంలో మాత్రం మూమెంట్స్ చేయడము ఇట్లాంటి తలనొప్పులు మాత్రం ఉండవు భయ్య. వీళ్ళైతే క్లీన్గా వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకొని మంచిగా ఆరాంగా ఎక్కడైతే ఎక్కడైతే బిస్తరేసారో అక్కడ మంచిగా కూర్చొని చేసుకొని ఉంటారు వీళ్ళు, రైట్. సఫాయి కర్మచారి దాన్ని మీరు అంటే అన్నింటికన్నా లాస్ట్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. ఇక మిగతా అవన్నీ కూడా బాగానే ఉంటాయి. ఈ దోబి బాగుంటుంది, ఇది బాగుంటుంది, బార్బర్ బాగుంటుంది, ఇది బాగుంటుంది. ఎవరికైతే టెన్త్ క్వాలిఫికేషన్స్ ఉండి ఫోర్స్లోకి వద్దామనుకోండి, ఇది ఒక మంచి ఆపర్చునిటీ అయ్యి ఉంటుంది. దీని గురించి అంటే ట్రేడ్మెన్కి జీడీకి మధ్యన జీడీ అతను కమాండ్ చేస్తాడు. ఎక్కడ మూమెంట్ చేసినా జీడీ పర్సనే కమాండ్ చేస్తాడు. ఎందుకంటే అతనికి మూమెంట్కి సంబంధించిన మిగతా అన్ని కూడా అతనికి అవేర్నెస్ ఉంటుంది కాబట్టి అతనే కమాండర్ అవుతాడు. ఒక హవల్దార్, ఒక జీడీ హవల్దార్, ఒక ట్రేడ్మెన్ హవల్దార్ అంటే ఎవరు ఎక్కువ అని అంటే ఎవరు ఎక్కువ కాదు, ఇద్దరికి సేమ్ సాలరీ సేమ్ కథ ఉంటుంది. కానీ ఒక్క డేట్లో భర్తీ అయిన ట్రేడ్మెన్కి ఒక డేట్లో భర్తీ అయిన ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి పే అంతా సేమే ఉంటుంది. కాకపోతే వీళ్ళిద్దరు ప్రమోషన్గా వచ్చినప్పుడు హవల్దార్ హవల్దార్ ఉంటాడు అనుకో, ట్రేడ్మెన్లో హవల్దార్, జీడీలో ఉన్న హవల్దార్కి కమాండర్ మాత్రం జీడీ హవల్దారే కమాండర్ కమాండ్ చేస్తాడనమాట. ఈ ఏ గ్రూప్కైనా కానీ ఎటైనా మూమెంట్ కమాండర్ కానీ ఎటైనా వెళ్తున్నప్పుడు ఈ జీడీ కమాండర్ పేరు మీదనే మూమెంట్ తయారవుతుంది అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఇది మేజర్గా వచ్చేసి జీడీకి ట్రేడ్మెన్కి ఉన్న మధ్యలో తేడా. మేజర్ ఒకటే పాయింట్ ఏంటంటే వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, ఓ దగ్గర యూనిట్లో ఫ్యామిలీ పెట్టుకోవచ్చు, ఒకే దగ్గర ఉండి డ్యూటీలు చేసుకోవచ్చు, రైట్. జీడీకి ఏంటంటే డ్యూటీస్ రిస్క్ అంటే డ్యూటీస్ టెన్షన్ బాగుంటుంది అన్నమాట. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇట్లాంటి కొన్ని మూమెంట్స్ చేసేటప్పుడు జీడీ డ్యూటీ కన్నా ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట. కాకపోతే వాళ్ళు ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది వాళ్ళకి, కంపల్సరీ ఆ వర్క్ చేయాలి. ఇప్పుడు ఈ వర్క్ అనేది వాళ్ళకి టాస్క్ అనమాట. జీడీలో అలా ఉండదు, అంటే చేయాలి. కాకపోతే జీడీలో ఎట్లా ఉంటుంది అంటే ఒక చిన్న ఏదైనా టాస్క్ ఉంటే అక్కడికి వంద మంది వెళ్తారు, మన పది మంది చేసే పనిని వంద మంది చేయడానికి వెళ్తారు అన్నమాట. ఇది రైట్. ఓకే, జై హింద్.